Hi friends, welcome to P N R PROP SOL. మా PNR PROP SOL మీకు ఒక అద్భుతమైన ఒక లాంచింగ్ ఆఫర్ని ప్రజెంట్ చేస్తుందండి. సో ఇంకా డీటెయిల్స్ విషయానికి వస్తే seven hundred and seventy square yards D T C P ప్లాట్ని కేవలం ముప్పై లక్షలకి సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు, అలానే పదిహేను వందల నలభై fifteen hundred and forty square యార్డ్స్ని కేవలం సిక్స్టీ ల్యాక్స్కి సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మీరు సెవెన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ని ఒక్కరే కాకుండా ఇద్దరు ముగ్గురైనా కలిపి కొనుక్కోవచ్చు. సో ఇది లాంచింగ్ ఆఫర్. ప్రాబ్లం ఎందుకంటే ల్యాండ్ అనేది ప్రస్తుతం ప్రొక్యూర్ చేయడం జరిగింది. So five hundred acres mega gated community వెంచర్లో మీకు ఈ ప్రైజెస్కి ప్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి గాను కంపెనీ మీకు ల్యాండ్ ఇనిషియల్గా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. So just imagine friends, four thousand rupees కానీ పడుతుంది, three thousand nine hundred rupees per square yard మాత్రమే ఉంది. సో మీరు Hyderabad లో even one hundred and fifty kilometer రేడియస్లో వెళ్ళినా ఈ ప్రైజెస్ లేదు. సో ఈ ప్లాట్స్ మరి ఎక్కడో కాదు, సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట నుంచి వెళ్ళే రోడ్, Vikarabad కి వెళ్ళే రోడ్లో mominpet అని ఉంటుంది, దానికి దగ్గరలో ఉన్న ఒక ఏరియా. సో ఈవెన్ శంకర్పల్లి నుండి కానీ మీకు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ ఫోటోలో ఏదైతే చూపిస్తున్నామో ఆల్రెడీ ఈ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ డెవలప్ చేసిన వెంచర్లోని కొన్ని పిక్స్ని మీకు చూపిస్తున్నాము. సో ఎంత మంచి కంపెనీలో మీరు ప్రాపర్టీస్ ఇన్వెస్ట్ చేయబోతున్నారు అనేది దీనికి నిదర్శనం. మీకు ఇంకేం డీటెయిల్స్ కావాలన్నా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీలైన తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. ఈ అమూల్యమైన అవకాశాన్ని మీ సొంతం చేసుకోండి. దీనికి సంబంధించిన ఏం డీటెయిల్స్ కావాలన్నా వీలైనంత తొందరగా మాకు కాల్ చేయడం మర్చిపోవద్దు. మీ ఆత్మీయుల సర్కిల్లో ఇలాంటి హాట్ డీల్ గురించి చూసే వాళ్ళకి మా ఛానల్ రెఫర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో హాట్ డీల్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR PROP SOL. Thank you, thank you very much for watching this video.